ఎన్టీఆర్ జిల్లా కంచికర్ల మండలం చెవిటికల్లు వద్ద లక్ష్మయ్య వాగు పొంగిపొర్లుతోంది. గత ప్రభుత్వ హయాంలో లక్ష్మయ్య వాగులో పడి చిన్నారి ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటనపైన అప్పటి వైసీపీ ప్రభుత్వంలోని మంత్రులు పరిశీలించారు. ఆ తర్వాత కన్నెత్తి కూడా చూడలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి తగిన చర్యలను తీసుకోవాలని కోరారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో యోగి వేమన రిజర్వాయర్ను టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ పరిశీలించారు. ఇక గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ముదిగుబ్బ మండలమే కాకుండా నియోజకవర్గం అంతా నీటి ఎద్దడిని చవిచూస్తుందని ఫైర్ అయ్యారు. ఇక ఆ తప్పు కూడా ఇప్పుడు రిపీట్ కాకుండా తగిన చర్యలను తీసుకుంటామని హామీ ఇచ్చారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని వివిధ రిజర్వాయర్లను పరిశీలిస్తున్నామని అన్నారు. ప్రపంచం నలుమూలల నుండి ప్రతిరోజు వేలాదిగా తిరుమలకు విచ్చేసే సామాన్య భక్తులకు మరింత సౌకర్యవంతంగా దర్శనం, వసతి, అన్న ప్రసాదాలు ఇక అందించేందుకు చర్యలు చేపట్టినట్లుగా టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో తిరుమలలోని అన్ని విభాగాలను నెల రోజుల పాటు క్షేత్రస్థాయిలో పరిశీలించినట్లుగా చెప్పారు. కాగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రతిరోజు 2 లక్షల మంది భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదాలు, పాలు, తాగునీరు నాణ్యతను మరింతగా పెంచేందుకు చర్యలు తీసుకున్నామని అన్నారు. సైదాబాద్లో మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న 46వ సంవత్సరం మహంకాళి జాతర ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవానికి సంబంధించిన బ్రోచర్లను నగర మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్జీ విడుదల చేశారు. ఉత్సవాలలో భాగంగా ఈ నెల 28న అమ్మవారికి బోనాలు, 29న ఘటాల ఊరేగింపు, 30న అన్నదానం నిర్వహిస్తామని అన్నారు. అనంతరం దోబీఘాట్ వద్ద ఘటాల నిమజ్జనంతో వేడుకలు ముగుస్తాయని అన్నారు. తనను వైసీపీలోకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకువచ్చి ప్రోత్సహించారని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని టీడీపీ నేత సిఆర్ రాజన్ అన్నారు. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో తనకు మద్దతు ఇవ్వాలని నా అనుచరుడు గోవిందరెడ్డి ఇంటి ముందు వారం రోజులు నిరీక్షించిన రోజులు మర్చిపోయావా చెవిరెడ్డి అని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో చెవిరెడ్డి చేసిన దౌర్జన్యాల వల్ల తాను వైసీపీని వీడానని స్పష్టం చేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని నిజాయితీగా ప్రజాసేవ చేయడానికి వచ్చారని, అలాంటి వ్యక్తిపైన అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని అన్నారు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బసవనూరు గ్రామానికి చెందిన పేద విద్యార్థిని దేవి కుమార్కి బీఎస్సీ చదువుకు సినీ నటుడు సోను సూద్ ఆర్థిక సహాయం చేశారు. ఇక డిగ్రీ బీఎస్సీ చదవాలని ఉందని, కానీ తమ తల్లిదండ్రులకు చదివించే స్తోమత లేదని ఎక్స్లో సోను సూద్ను కోరుతూ పోస్ట్ చేసింది. ఇక ఆ పోస్టుకు స్పందించిన సోను సూద్ విద్యార్థిని ఏ కాలేజీలో చేరితే అక్కడ ఫీజు కడతానని హామీ ఇచ్చారు. దీంతో దేవి కుమారి కుటుంబ సభ్యుల ఆనందంతో సోను సూద్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సంగారెడ్డి జిల్లా రాయకోట్ కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉన్నందున విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలోని ఉపాధ్యాయుల కొరతను తీర్చాలని డిమాండ్ చేస్తూ రాయకోట్ ఎంఈఓ కార్యాలయంలో ఖాళీ కుర్చీకి వినతి పత్రాన్ని అందజేశారు. దీంతో పాటుగా పాఠశాలలోని వసతులు, ప్రహరీ గోడ లాంటివి లేకపోవడంతో ఈ సమస్యలపైన జిల్లా ఉన్నతాధికారులకు, నాయకులకు తెలిసినప్పటికీ కూడా ప్రయోజనం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు. తిరుమల శ్రీవారిని పలువురు దర్శించుకున్నారు. విశ్వప్రియ తీర్థస్వామీజీ, ఆత్మర్ మఠం నటుడు Srikanth family, MS Raju, Raghuram Reddy, Telangana MLC, Telangana high court justice P శ్రీ సుధా దర్శించుకున్నారు. ఇక రాత్రి తిరుమల వెళ్లి ఇవాళ స్వామివారికి జరిగే నైవేద్య విరామ సమయంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొండవాగులు పొంగి పొర్లుతున్నాయి. ఇక వరద దాటికి దేవీపట్నం మండలం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గండిపోచమ్మ అమ్మవారి ఆలయం గోదావరి పూర్తిగా మునిగిపోయింది. ఇక గోదావరి వరద ఉధృతి అధికంగా ఉండడంతో పాపికొండల టూరిజం బోట్లను అధికారులు నిలిపివేశారు. భూపతిపాలెం ప్రాజెక్టు నుండి 5 గేట్లను ఎత్తి 2000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు.